విశాఖపట్నంలో సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యాలయం ప్రారంభం. జర్నలిస్టుల అభివృద్ధి, సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని స్థాపితమైన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యాలయం శనివారం నగరంలోని ఎన్ఏడి జంక్షన్లో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యాలయాన్ని ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, లీడర్ దినపత్రిక అధినేత వివి రమణమూర్తి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జర్నలిస్టులు విలువలతో కూడిన జర్నలిజాన్ని అభ్యసిస్తూ సమాజానికి సేవ చేయాలని పిలుపునిచ్చారు. అలాగే సంఘ సభ్యులను అభినందిస్తూ అభివృద్ధి దిశగా మరింత ముందుకు సాగాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో విశాఖ టుడే దినపత్రిక ఎడిటర్, సీనియర్ జర్నలిస్ట్ సూరే మహేష్ బాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ, జర్నలిస్టుల సంక్షేమానికి అందరూ ఐక్యంగా పనిచేయాలని, ఈ అసోసియేషన్ మంచి వేదిక అవుతుందని ఆకాంక్షించారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్, ఉపాధ్యక్షులు రేగిడి రూపగుణ, సెక్రటరీ కందుకూరి మహాలక్ష్మి, జనరల్ సెక్రటరీ బన్నా సింహాద్రి, ఆర్గనైజర్ కోరడ చంద్రశేఖర్, సభ్యులు పిల్ల గోపికృష్ణ, రామకృష్ణారెడ్డి, పిఆర్ఓ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలిసేది ఇక్కడ అసలు ఫస్ట్ మీరు మన చీఫ్ ఎడిటర్ రామమూర్తి గురించి తెలుసుకోవాలి. అది చరిత్ర మీరు చెప్తే అసలు అంత దీనిగా ఉండదు, అంత దీనిగా ఉండదు. యాభై సంవత్సరాల చరిత్ర, రెండు నిమిషాలు చెప్పేస్తాను నేను. యాభై యాభై సంవత్సరాల పాటు చేస్తారు. ఆంధ్రపత్రిక ఉదయం వార్తలు చేసిన తర్వాత సొంతంగా ముప్పై సంవత్సరాలు పెట్టి సొంతంగా కంపెనీ నడుపుతూ కొన్ని వందల మందికి అయినా ఉపాధి కల్పించారు. ఇది సారథుల ప్రొఫైల్. అదేవిధంగా మన విశాఖలో మన మహేష్ గారు కూడా వార్డు బాయ్ దగ్గర నుంచి ఈ రోజు ఎడిటర్ వరకు వెళ్ళారు. మనందరికీ స్ఫూర్తి రమణమూర్తి గారే. ఈ రోజు ధైర్యంగా ఒక ఆయనతో మాట్లాడుతున్నామంటే దాని స్ఫూర్తి మన రమణమూర్తి గారు. దీని గురించి వచ్చుకుంటే ఇప్పుడు యూనియన్ పెట్టగల కారణం ఏంటంటే అసలు జర్నలిస్టులకి అనేదానికి ఎక్కడ విలువ లేకుండా పోతుంది sir. First of all ward boy దగ్గర నుంచి భారత ప్రధాని దాకా అందరికీ ప్రెస్ ప్రెస్ పీపులే కావాలి, మీడియా పీపుల్ కావాలి. కానీ మీడియా కంటూ ఎక్కడ ఎటువంటి రాయితీలు లేవు, గౌరవం లేదు, ఏమీ లేదు. ఒక ప్రెస్ మీట్ పెడుతున్నారు, రెండు ఇడ్లీలు పెట్టేస్తారు, వడ పడేస్తారు, పోతాడు అంతే. ఈరోజు ఒక కూలికి మనం కనిపించామంటే వెయ్యి రూపాయలు అడుగుతున్నాడు. కానీ ప్రెస్ పీపుల్ కానీ నో రెస్పెక్ట్. మీ అది గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మాకు ఏం ఉండదు, ఎక్రిడేషన్ కార్డులు లేవు, ఏ రాయితీలు లేవు, ఇల్లు లేవు, ఏమీ లేవు. కంప్లీట్ ప్రెస్ అనేది ఒక టార్గెట్ చేశారు. అందుకని మీరు
వేధింపుల వల్ల ఒక మహిళ చనిపోయింది అనేది వస్తుంది. మామూలుగా పూర్వం ఏం చేసేవారు, పోలీసులు ఒక మాట చెప్పేవారు, ఆవిడ గ్యాస్ స్టవ్కి చీర నిప్పంటుకొని ఆవిడ చనిపోయిందని. కానీ ఆ వాస్తవం ఏం జరిగింది అన్నది ఆ ప్రాంతానికి వెళ్తేనే కానీ తెలియదు. ఆ ప్రాంతానికి వెళ్తే లేదండి అత్తగారు బాగా ఆవిడని హింసించారు, భర్త కూడా హింసించాడు అని అక్కడ జనం ఏమనుకుంటున్నారో వాటిని ప్రతిబింబించే వార్తలు మనం రాస్తే అప్పుడు ఏమనుకుంటారు జనం, అరే చాలా కరెక్ట్గా రాశాడు రైడు, రియల్గా రాశాడు రా, ఏం జరిగింది అది రాశాడు రా అన్నది. అదే జర్నలిజం అంటే. ఆ జర్నలిజాన్ని మీరందరూ పాటిస్తే తాత్కాలికమైన ప్రయో ప్రయో ప్రలోభాలకు లొంగిపోవద్దు. మనం ఎప్పుడైనా పవర్ఫుల్గా ఉండాలంటే మనం నిజాయితీగా ఉన్నంత వరకు మనల్ని ఎవ్వరు కూడా ఏమి చేయలేరు. ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ కూడా ఏం చేయలేరు. అంత జర్నలిస్ట్ అంత పవర్ఫుల్. చాలా మంది జర్నలిస్టులు ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ దగ్గర పనిచేసామా, జవహర్లాల్ నెహ్రూ దగ్గర పనిచేసిన జర్నలిస్టు సివై చింతామణి, మన విజయనగరం ఆయనే, చలపతిరావు గారు మన శ్రీకాకుళం ఆయనే. మన ప్రాంతం నుంచి భారతదేశ రాజకీయాల భారత రాజకీయాలను నడిపే జర్నలిస్టులు తయారయ్యే వెళ్ళారు. మళ్ళీ ఆ ప్రతిభ మళ్ళీ మనకు రావాలంటే మనం కూడా అలాగే తయారవ్వాలి. పెన్ చాలా పవర్ఫుల్. ఆ పవర్ఫుల్ పెన్ని మనం చాలా ఉపయోగించుకొని మంచి మార్గం వైపు, ఆ ఇందాక ఆయన చెప్పారు, మంచి పేరు తెచ్చుకోవాలి, ఎవరికి కూడా ఇది ఆయన మంచి మాట చెప్పారు. అట్లాగా మనం మనకు మనం క్రమశిక్షణగా ఉంటే మీకు గౌరవం ఇది వస్తుంది. జర్నలిజం ఈ రోజున ఏంటంటే కొంతమంది ఫ్యాషన్గా వస్తున్నారు, వృత్తిగా వస్తున్నారు. కొంతమంది వృత్తిగా వస్తున్న వాళ్ళకి ఇవాళ ఉపాధి అవకాశం జర్నలిజంలో పెద్దగా లేవు. ఫ్యాషన్గా వస్తున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో పెద్ద పెద్ద మహా నాయకుల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకోవడం తప్ప పేదవాళ్ళకి రియల్గా జరుగుతున్న సమస్యల్ని మనం ప్రతిబింబించిన నాడే మనం జర్నలిస్ట్ అవుతాం తప్ప పెద్దవాళ్ళ కోసం, రాజకీయ నాయకుల కోసం రాసినంతకాలం మనం జర్నలిస్టులు కాలే. ఎప్పుడు మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి నేను యూనియన్ యాక్టివిటీస్లో ఉండేవాడిని. తొంభై రెండులోనే నేను జనరల్ సెక్రటరీ చేశాను ఏపీయూడబ్ల్యూజేకి. అయితే అప్పుడు ఎలా ఉండేదంటే ఏదైనా సమస్య జరుగుతుందంటే ఆ సమస్య ప్రాంతానికి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి అక్కడ ప్రత్యక్షంగా ఏం జరుగుతుంది అనేది అందరితోటి మాట్లాడి ఒక వార్త రాయడం అనేది అప్పుడు మాకున్న ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మాకు అలవాటు.